ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరం సెప్టెంబర్ 28వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం తులారాశి వారి యొక్క జీవితంలో మధ్యాహ్నం 1 గంట తర్వాత జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క దినఫలాలు సెప్టెంబర్ 28వ తేదీ శనివారం రోజు ఏ విధంగా ఉంటాయి, ఏ అంశాల్లో అనుకూల, ఏ అంశాల్లో ప్రతికూల ఫలితాలను వారు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే తులారాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే తులారాశి వారికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఈ వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 949480. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే ఈ రాశి వాయుతత్వ రాశి. ఈ రాశి వారు ఆకర్షణీయంగా ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఆపకుండా పని కూడా చేయగలుగుతారు. కర్మకు కారకుడైనటువంటి శని ఇక్కడ ఉచ్చస్థితిని పొందుకుంటాడు. ఇతరులను జడ్జి చేయటం, ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించగల తెలివితేటలు, ఆలోచనలు, భావాలు ఈ తులారాశి వ్యక్తులు కలిగి ఉంటారు. ఇది చరరాశి అయినందువల్ల ఒక చోట స్థిరంగా కాకుండా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. వీరికి కోపం మాత్రం త్వరగా రాదు. వచ్చిన కోపం కూడా ఎక్కువసేపు ఉండదు. కానీ వీరి కోపానికి కారణమైన వారిని గుర్తుపెట్టుకునే స్వభావం మాత్రం ఎక్కువగా ఉంటుంది. కళలను ఇష్టపడతారు. కళారంగం వారు ఈ రాశిలో ఉంటారు. పెద్ద పెద్ద ఆశయాలు కలిగి ఉంటారు. విలాసవంతమైన జీవితం, ప్రజాదరణ పొందాలని కోరుకుంటారు. అలాగే వీరు మంచి భోజన ప్రియులు కూడా. ఇతరుల సమస్యను వీరి సమస్యలుగా భావించగలుగుతారు. ఈ రాశి వారికి ఇంటి నుంచి దూరంగా వెళ్ళాక స్థిరపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జీవిత భాగస్వామితో సరైన బంధం నిలపలేక కష్టాలు పడాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. ఈ యొక్క రాశికి 2, 7 భావములు అధిపతి కుజుడు అవ్వటం వల్ల కుటుంబంలోని వారితోనే ఎక్కువగా తగాదాలు వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. ఇతరులతో మాత్రం చాలా ఈజీగా కనెక్ట్ కాగలుగుతారు. సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులను సులభంగా కలవగలుగుతారు. కానీ వీరి సొంత పనుల కోసం వారిని వాడుకోరు. వీరు సమతుల్య స్వభావం వీరిని ఆచరణాత్మక పరిష్కారాల కోసం వెతికేలా చేస్తుంది. అలాగే చురుకుదనం అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా ఉంటారు. గుర్తింపు కోరుకుంటారు. సొంత వారికన్నా ఇతరుల కోసం పనిచేయటం అంటే వీరికి ఆసక్తి ఎక్కువ కాబట్టి ఇది వీరి లోపల ప్రధాన బలహీనత అని చెప్పుకోవచ్చు. నిర్ణయాలు తీసుకోవటంలో కొన్నిసార్లు ఎక్కువగా కష్టపడాల్సిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఈ విధంగా తులారాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుంది. వీరు మంచి మనస్తత్వం కలిగిన వారైనప్పటికీ కూడా, ఇతరులకు సహాయం చేసే గుణం కలిగిన వారైనప్పటికీ కూడా వీరి జీవితంలో వీరిని శత్రువులుగా భావించే కొంతమంది వ్యక్తుల వల్ల చాలా నష్టపోయినటువంటి పరిస్థితులను కూడా వీరు చూశారు. వారి వల్ల వీరి యొక్క జీవితంలో నిరాదరణకి గురైనటువంటి పరిస్థితులను కూడా చూశారు. కుటుంబ సభ్యులతో కూడా మీకు తగాదాలు ఎక్కువగా వచ్చాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా లేకపోవటానికి కారణం కూడా మీరు ఎవరికైతే ఇతర వ్యక్తులకి ప్రాధాన్యతను ఇస్తున్నారో ఆ వ్యక్తులనే చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల కంటే కూడా బయటి వ్యక్తులకి ప్రాధాన్యతను ఇవ్వటం మూలంగా కుటుంబ సభ్యులతో తగాదాలు వస్తున్నాయి. కాబట్టి ఈ అంశాన్ని మీరు గమనించి ముందుకు సాగాల్సి ఉంటుంది. మీ యొక్క జీవితాన్ని మంచి మార్గంలో తీసుకుని వెళ్ళటం, అలాగే మీ యొక్క కుటుంబాన్ని చక్కగా నిలుపుకోవటం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. అయితే ఈ యొక్క తులారాశి వారు ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల వీరికి మిత్రులు ఎక్కువగానే ఉంటారు, అలాగే శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు. అంటే వీరు చాలా మందిని ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటారు కాబట్టి అందరూ వీరికి ప్రాధాన్యత ఇవ్వటం, అలాగే అందరూ వీరి గురించి గొప్పగా మాట్లాడటం చూసి కొంతమంది వ్యక్తులు ఓర్వలేకపోతారు. ముఖ్యంగా మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో అటువంటి వ్యక్తులు ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. అందరూ మీ గురించి గొప్పగా చెబుతుంటే, మీ యొక్క నిజాయితీ గురించి గొప్పగా చెబుతుంటే వారు చూసి తట్టుకోలేకపోతున్నారు. మీపైన చెడు ప్రచారాలు కూడా చేస్తున్నారు. అటువంటి వ్యక్తులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేకపోతే లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. ఎందుకంటే కొంతమంది అందరినీ నమ్మేస్తూ ఉంటారు. వారి గురించి, వారి మనస్తత్వం గురించి తెలిసినా కానీ ఈజీగా వారిని నమ్మేసి మీ యొక్క పర్సనల్ భావాలు కూడా వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఒక వ్యక్తి గురించి వారి దగ్గర చర్చించడం అస్సలు మంచిది కాదు. అంటే మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులనే ఒక వ్యక్తి గురించి మీకు ఒక నెగటివ్ ఇంప్రెషన్ అనేది ఉంది. అయితే దాన్ని ఈ వ్యక్తి ముందు మీరు బయటపెడతారు. అది ఏ విధంగా మారిపోతుందంటే వారికి అవకాశం దొరికిందే తడవుగా మీరు ఎవరి గురించైతే వారితో ఒక విషయాన్ని చెప్పారో వారి దగ్గరికి డైరెక్ట్గా వెళ్లి మీరు చెప్పిన విషయానికి 10 మాటలు ఎక్కువగా జోడించి వారికి చెప్పటం, వారిని మీ దగ్గరికి గొడవకు తీసుకురావటం జరుగుతుంది. ఇటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఇటువంటి సమస్యలు మీకు పొంచి ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సెప్టెంబర్ 28వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1 గంట తర్వాత ఈ విధంగా మీకు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో విభేదపూర్వకమైన వాతావరణం కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మీకు ఉద్యోగం చేసే చోట కూడా, అంటే ఉద్యోగం చేసేవారికి తోటి ఉద్యోగస్తులతో కూడా ఇటువంటి అనవసర వాదనల వల్ల, చర్చల వల్ల మీకు గొడవ జరిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు అస్సలు వెళ్ళకండి. ఎవరైనా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు మరొక వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నట్లయితే వెంటనే అక్కడి నుండి మీరు బయటికి రావటం చాలా ఉత్తమం. మీరు వారితో పాటు ఒక మాట కలిపినా సరే వారు మాట్లాడిన మాటలన్నీ కూడా పక్కన పెట్టేసి మీరు మాట్లాడిన మాటను హైలైట్ చేసి మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు. జాగ్రత్తగా లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. ఇక మిగిలిన అంశాలు మాత్రం తులారాశి వారికి అనుకూలంగానే కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు అధికంగా లేకపోయినప్పటికీ నష్టాలు కూడా లేవు. సాధారణంగా మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాగిపోతుంది. అయితే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి చాలా కాలంగా మీరు ఒక నిర్ణయం తీసుకోవటంలో ఆలస్యం చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ నిర్ణయాన్ని అయితే మీరు తీసుకునే సూచన కూడా ఈ యొక్క సెప్టెంబర్ 28వ తేదీ దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. అలాగే నూతన మిత్రుల పరిచయం కూడా మీకు ఉండొచ్చు. వారి వల్ల మీ యొక్క జీవితం ఊహించని మలుపు తిరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. ఈ తులారాశి వారికి అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు, అలాగే నలుపు రంగు, అలాగే అదృష్ట రత్నం వచ్చేసి వజ్రం. అలాగే ఈ తులారాశి వారు ఏ పని మొదలు పెట్టినా కానీ శనివారం రోజు మొదలు పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ కాగలుగుతారు. ఎందుకంటే వీరికి శనివారం అనేది బాగా కలిసి వచ్చేటటువంటి రోజు. అలాగే వీరికి అదృష్ట అంకె వచ్చేసి 6. అలాగే వీరికి అనుకూలమైన రాశులు అంటే పెళ్లి చేసుకోవటానికి కావచ్చు, స్నేహం చేయటానికి కావచ్చు, మీరు భాగస్వామ్యం కుదుర్చుకోవటానికి కావచ్చు, కుంభరాశి, మేషరాశి చాలా అనుకూలమైన రాశులనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు గోమాతను సేవించడం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, సెప్టెంబర్ 28వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వారికి మధ్యాహ్నం 1 గంట తర్వాత ఏం జరగబోతుంది, అలాగే వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి, వీరి జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.